ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగానో చిన్ని కృష్ణయ్య చిన్నప్పుడు లీలల దగ్గర నుంచి పెద్ద అయ్యేంత వరకు ఎంత అద్భుతంగా చూపించారో నాకు చూస్తున్నంతసేపు చాలా సంతోషం అనిపించింది. ఇంతకుముందు సంవత్సరం శ్రీనివాస కళ్యాణంకి వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ శ్రీరామచంద్రుడు లీలలు పెట్టారు ఇలా చిన్న విగ్రహాలు. ఈ సంవత్సరం వచ్చేసి ఇలా కృష్ణయ్య లీలలు పెట్టారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు కూడా ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నమాట, ఏమిటి ఈ లీల అంటే ఎప్పుడు ఈ సన్నివేశం జరిగింది అన్నది. తర్వాత వచ్చి స్వామివారు కళ్యాణం చాలా బాగా జరిగిందండి. ఈ కళ్యాణం వచ్చేసి ఎక్కడ జరిగింది ఏంటి అన్నది. ఇంకొక విషయం ఏంటంటే ఒకటే రోజు రెండు చోట్ల శ్రీనివాస కళ్యాణం జరిగింది. అలాంటప్పుడు మనం ఏమనుకుంటాం, మనకు దగ్గరలో ఉన్న కళ్యాణానికే వెళ్తాం కదా. మేము వచ్చేసి మాకు దగ్గరలో జరుగుతున్న శ్రీనివాస కళ్యాణంకి వెళ్ళాము. ఆ కళ్యాణం గురించే కాకుండా మేము వెళ్ళలేని శ్రీనివాస కళ్యాణం క్లిప్స్ కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను, తప్పకుండా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే దుబాయ్లో శ్రీనివాస కళ్యాణం జరిగింది, అక్కడికి వెళ్తున్నాం. దానికి సంబంధించి ఈ వీడియో. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతికి ముందు తప్పకుండా శ్రీనివాస కళ్యాణం జరుగుద్ది. ఆ ఒక్కసారే కాదండి శ్రీనివాస కళ్యాణం రెండు మూడు సార్లు జరుగుద్ది సంవత్సరంలో. శ్రీనివాస కళ్యాణమే కాకుండా ఇంకా చాలా కళ్యాణాలు జరుగుతున్నాయి. మా ఛానల్లో ఆ వీడియోస్ కూడా పెడుతున్నాను, తప్పకుండా చూడండి మీరు అందరూ. ఇప్పుడు వచ్చేసి అజ్మాన్లో జరుగుతున్న శ్రీనివాస కళ్యాణంకి వెళ్తున్నాం మనం. నేను శ్రీనివాస కళ్యాణం వీడియోసే కాకుండా ఇంకా శివ కళ్యాణం వీడియోస్ కూడా పెట్టాను నా ఛానల్లో, అవి కూడా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఇంకా చాలా చోట్ల కళ్యాణాలు అవుతున్నాయి. గోదాదేవి కళ్యాణం అయ్యింది, ఇంకా కార్తికేయ కళ్యాణం జరిగింది. అంటే అన్ని వాటికైతే వెళ్ళటం కుదరదు కదా మాకు. వెళ్ళిన వాటిలన్నిటిని ఇలా వీడియోస్ చేసి పెడుతున్నాను నా ఛానల్లో. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి కళ్యాణం జరుగుతున్న దగ్గరకు వచ్చేసాము. Welcome Srinivas కళ్యాణం అని రాశారు పువ్వులతో, భలే ఉంది కదండి. ప్రతి సంవత్సరం ఇలా అయితే తప్పకుండా రాస్తారు. ఇది ఎక్కడ జరిగిందంటే అజ్మాన్ ఇండియన్ అసోసియేషన్ హాల్లో జరిగింది. మనకి ఏ ఈవెంట్లు అయినా ఎక్కువ కళ్యాణాలు అలాంటివి జరిగినప్పుడు ఈ హాల్లోనే అవుతాయి. బాగా ఎక్కువ అయితేనే జనం ఎక్కువ వచ్చినా సరిపోతుంది హాల్ అనేసి. ఇక్కడ చూడండి సైడ్ అంతా హరే రామ హరే కృష్ణ అని రాశారు, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బొట్టు పెట్టించుకుంటున్నాము. వెళ్ళగానే మాత్రం మనకు ఖచ్చితంగా నామం పెడతారు, చాలా బాగా అనిపిస్తుంది పెట్టించుకుంటున్నప్పుడే ఫీలింగ్.
వచ్చిన ప్రతి ఒక్కరికి తప్పకుండా పెడతారు. మేము పెట్టించేసుకుని లోపలికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది, పువ్వులతో భలే అలంకరించారు. అయ్యప్ప స్వామి పూజలు అయ్యాయి అని వీడియో పెట్టాను కదా, అది కూడా ఇక్కడే జరిగింది. బిఫోర్ ఇయర్ కూడా శ్రీనివాస కళ్యాణంకి వెళ్ళాం, అది కూడా ఇక్కడే జరిగింది. అంటే ఇంతమంది జనాన్ని మనం ఆపాలంటే ఇంత పెద్ద హాల్ ఖచ్చితంగా ఉండాలి కదా, అందుకే ఇంత పెద్ద పెద్ద హాళ్ళు. ఇప్పుడు వచ్చేసి కళ్యాణం జరుగుతున్న ప్లేస్కి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం మనం. తర్వాత వచ్చేసి ఇలా ఈ ప్లేస్లో కూర్చోవాలన్నమాట. వీళ్ళంతా కూడా ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు పూజకి. అంత పొద్దుటే అయితే వెళ్ళటం మనకైతే అస్సలు అవ్వదు, అందుకే లేట్గానే వెళ్ళాం మేము. వీళ్ళంతా పూజ చేయించుకునే వాళ్ళన్నమాట. బాగుంది చూడటానికి. ఇప్పుడు వచ్చేసి కళ్యాణం జరుగుతున్న దగ్గరికి వెళ్తున్నాం, మీరు కూడా చూడండి. దుబాయ్లో మాకు ఇలాంటి అద్భుతమైన అవకాశాలు రావడం చాలా ఆనందం అనిపిస్తుంది. కళ్యాణం అవుతుందంటే ఖచ్చితంగా వెళ్తాము కుదిరినంత వరకు, అస్సలు మానేయడానికైతే అస్సలు చూడం. ఎందుకు అంటే ఇండియాలో ఉన్నప్పుడు అయితేనే కదా ఇలాంటి ఛాన్సెస్ దొరుకుతాయి. దుబాయ్లో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి ఛాన్సులు వచ్చినప్పుడు వెళ్ళకుండా ఎలా ఉంటాము, అందుకే ఖచ్చితంగా వెళ్తాము. కళ్యాణం మాత్రం చాలా బాగా చేశారండి. సేమ్ ఇండియాలో ఎలా చేస్తారో అలాగే అన్నీ చేశారు. చూడడానికి చాలా బాగుంది. కానీ మేము చాలా దూరంగా కూర్చోవడం వల్ల కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను నేను. ఇది వచ్చేసి దగ్గర నుంచి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు తీసిన క్లిప్స్, అందుకు బాగా అనిపించింది. ఇప్పుడు స్వామివారిని జూమ్ చేశాను చూడండి, ఎంత బాగున్నారో స్వామివారు. అసలు చూస్తున్నంతసేపు అక్కడి నుంచి కదలాలనిపించట్లా, కానీ వెనకాల వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా మనం అనేసి చూస్తూ వెళ్ళిపోవాలి. చాలా బాగా అంటే చాలా అద్భుతంగా చేశారండి. వీళ్ళంతా వచ్చేసి భజన బృందం. అక్కడ కళ్యాణం జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఆగారు, భజన చెయ్యట్లేదు. ఇది వచ్చేసి కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని రథం మీద ఊరేగించడానికి రథం తీసుకొచ్చారు. ఇంతకుముందు సంవత్సరం వచ్చేసి పల్లకీలో ఊరేగించారు, ఈ సంవత్సరం రథం తీసుకొచ్చారండి. రథంలో కూడా స్వామివారు ఉన్నారు చూసారా, సీతారాములు ఉన్నారు రథంలో వచ్చేసి. ఆంజనేయ స్వామి, భరతలక్ష్మణులు అందరి విగ్రహాలు ఉన్నాయి అక్కడ. చూడడానికి చాలా అద్భుతంగా ఆనందంగా అనిపించింది కళ్ళకు మాత్రం. ఇంకా కళ్ళకు అంత ఆనందంగా అనిపించినప్పుడు మనసుకి ఇంకెలా ఉండదు చెప్పండి. ఇదిగోండి ఎంతమంది జనం వచ్చారు కళ్యాణానికి. మీకు ఆల్రెడీ నేను వీడియో ఎంట్రన్స్లో చూపించాను కదా, కృష్ణుడు లీలలు ఎలా చూపించారు చిన్న విగ్రహాల్లో అని. అసలు కృష్ణయ్య చెరసాలలో పుట్టినప్పటి నుంచి కృష్ణయ్య పెద్ద అయ్యే అంతవరకు అన్ని లీలలు చాలా అద్భుతంగా చూపించారు ఇక్కడ. మనం అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చేస్తే ఇలా ఉంటుంది. అంటే మనం టైం అక్కడే ఉండక్కర్లేకుండా ఇలా కూడా చూస్తూ గడపచ్చు అనేసి. అంటే పిల్లలతో ఉన్న వాళ్ళకి కుదరదు కదా, అలాంటి వాళ్ళకి ఇదంతా శ్రీకృష్ణుని లీలలు ఇలా అద్భుతంగా చూపించారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి దామోదర్ లీల, అంటే రోలుకి కట్టేస్తుంది యశోదాదేవి అని చూపిస్తారు కదా మనకి, అంటే సినిమాల్లో చూడటం అలాంటివి, అలాంటివి ఇక్కడ చూపించారు.
బాగుందండి, చాలా బాగా అనిపించింది నాకు మాత్రం. ఇంతకుముందు సంవత్సరం ఇలా రామాయణం చూపించారు, ఇప్పుడు వచ్చేసి ఇది చూపించారు. ఇక్కడ ఇంకా ఆల్రెడీ పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నారు కదా, ఆ పిల్లలు అంటే అందరి పిల్లల్ని పెట్టొచ్చో పెట్టకూడదు అనేసి నేను పిల్లల్ని అయితే పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి ఈ సన్నివేశం ఏంటన్నది మీకు అర్థమవుతుందా అండి? ఇది వచ్చేసి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినప్పుడుది. సేమ్ ఇలాగే రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ దగ్గర బయట ఉంటుంది, చాలా బాగుంటుంది అక్కడ కూడా చూడడానికి. అలాగే ఇక్కడ చిన్న బొమ్మల రూపంలో భలే చూపించారండి. ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణులు, తర్వాత వచ్చేసి రాధాకృష్ణులు ఉయ్యాలలో ఊగుతున్నట్లు పెట్టారు, భలే ఉందండి ఇది కూడా. ఇప్పుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. స్వామివారు ఎంత అందంగా ఉన్నారంటే స్వామివారి మొహంలో అసలు నవ్వు కళ ఉంది, ఎంత బాగుందోనండి. అసలు ఎంత బాగుందంటే దూరం నుంచే స్వామివారు మనల్ని చూసి నవ్వుతున్నట్లు అనిపించింది, అంత బాగుంది. అసలు అందరూ ఎంతెంతసేపు ఉండిపోయి దర్శనం చేసుకున్నారు అంటే స్వామివారిని అలా చూస్తూ ఉంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు పెట్టించుకుంటున్నాడు భాను. పంతులు గారు కూడా మంచిగా మాట్లాడారు. తర్వాత పిల్లలందరూ చూడండి అసలు అదంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఎందుకంటే మాకు ఇక్కడ గుడుల్లో ఇలా పెట్టరు అసలును, అందుకని. తర్వాత వచ్చేసి పిల్లలకు కూడా గేమ్స్ ఉన్నాయి, పజిల్ గేమ్స్ అవి ఆడుతున్నారు పిల్లలు, బాగుంది ఇది కూడాను. తర్వాత వచ్చేసి మేము ఇక్కడ హోమం కూడా జరిగింది, అది చూడడానికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి హోమం అయిపోయింది. కానీ హోమంలో వేసే వస్తువులు మనం ఏమన్నా తీసుకువెళ్తే అక్కడ ఇవ్వచ్చు. అలా ఇచ్చేసిన తర్వాత ఇంకా కళ్యాణం జరిగే చోటుకి వచ్చేసాము. వెనకాల కూర్చున్నాం, చాలా లేటుగా వచ్చాం కదా, ప్లేస్ అయితే చాలా దూరంగా దొరికింది. ఇంకా అక్కడే కూర్చుని కళ్యాణం చూస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి హాల్లో ఎంతమంది జనం ఉన్నారో చూపిస్తాను చూడండి. వీళ్ళంతా దుబాయ్లో ఉన్న రకరకాల ప్లేసెస్ నుంచి కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళండి. ఇక్కడ దుబాయ్లో శ్రీనివాస కళ్యాణమే రెండు చోట్ల ఒకటే రోజు జరిగింది. మళ్ళీ ఇంకా ఏంటి అంటే శివ కళ్యాణం కూడా రెండుసార్లు జరిగింది ఈ సంవత్సరంలో, అంటే కార్తీక మాసంలో జరిగింది, మళ్ళీ జనవరి నెలలో కూడా జరిగింది. తర్వాత రా రుక్మిణి కళ్యాణం కూడా జరిగింది. తర్వాత వచ్చేసి గోదాదేవి కళ్యాణం కూడా జరిగింది. తర్వాత ఇంకొకటి మార్చి నెలలో మనకి మళ్ళీ శ్రీనివాస కళ్యాణం ఉంది, ఇంకా కార్తికేయ కళ్యాణం కూడా ఉంది. ఆ కళ్యాణాలు ఎప్పుడు ఆ కళ్యాణాలు ఎప్పుడు జరుగుతాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఆ కళ్యాణాలు ఎప్పుడు జరుగుతాయి అన్నది మీకు అప్డేట్ తప్పకుండా ఇస్తాను. ఇక్కడ వచ్చేసి స్వామివారి కళ్యాణం పూర్తవుతుంది మనకి. ఆల్రెడీ మేము కళ్యాణం అయిపోయేసరికి వెళ్ళాం కదా. ఇక్కడ వచ్చేసి ఒక పక్కన భరతనాట్యం చేస్తున్నారు. ఈ సన్నివేశాన్ని ఏమంటారో నాకైతే తెలీదు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు నేను. చాలా బాగా అనిపించింది నాకు మాత్రం చూడటానికి. కళ్యాణం అయిపోయిన తర్వాత డప్పులు వాయిస్తున్నారు. తర్వాత వచ్చేసి రథాన్ని ముందుకు తీసుకొచ్చారు. అక్కడున్న జనాన్ని అందరినీ ఖాళీ చేయించి కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని రథంలో ఊరేగించడానికి, కానీ అది ఇంకా టైం పడుతుందని బయటికి వెళ్ళి భోజనాలు చేసి రమ్మన్నారు అందరినీ. ఇంకా అందరం భోజనం చేయడానికి వచ్చేసాం. జనం అయితే చూసారా, సేమ్ టు సేమ్ మన ఇంటి దగ్గరలానే అనిపిస్తుందండి మరి మీకు చూస్తుంటే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ భోజనం పెట్టించుకుంటున్నాం మేము. భోజనం కూడా చాలా బాగుంది అండి. భోజనం ఏం పెట్టారు అంటే సేమ్ మన ఇంటి దగ్గర స్వామివారి కళ్యాణంకి వెళ్తే సేమ్ ఎలా ఉంటాయో భోజనాలు అలానే అండి. కానీ చాలా అద్భుతంగా ఉంది భోజనం మాత్రం. ఏంటంటే ప్రసాదం తింటున్నప్పుడు స్వామి అందులోకి ఆయన ఆశీర్వాదం పంపుతారు కాబట్టి అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్రసాదం ఏంటంటే పులిహోర, దద్దోజనం, కేసరి, పప్పు, ఇంకా మిక్చర్ పెట్టారు. స్వామివారి ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు ఒక స్పెషల్ ఫ్రెండ్ కలిశారు. ఎలా అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను లైవ్స్ చేస్తాను కదా, దానికి ఒక ఫ్రెండ్ వస్తారు. తనని ఇక్కడ కలిశాను. తినే దీప్తి సిస్టర్ అబుదాబి నుంచి వచ్చారు. మేము ఉండేది ఉమ్మలికాయను, సిస్టర్ వచ్చింది అబుదాబి నుంచి. కళ్యాణం జరిగింది అజ్మాన్లో. సిస్టర్ని ఫస్ట్ టైం కలిశాను, చాలా హ్యాపీ అనిపించింది. నా లైవ్కి అయితే ప్రతిరోజు వచ్చి నా లైవ్ తప్పకుండా సపోర్ట్ చేస్తారు సిస్టరు. చాలా thank you Deepti sister, నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. సిస్టర్ని కలిసినందుకు మాత్రం చాలా సంతోషం అనిపించింది. సిస్టర్ అయితే ఎక్కువసేపు ఉండలేదు, వెంటనే వెళ్ళిపోయారు. ఎందుకంటే అబుదాబి కదా, అందుకు లేట్ అవుతుంది, చాలా దూరం ఇక్కడికి, అందుకని. తర్వాత వచ్చేసి స్వామి వారి రథం ఊరేగింపు చూడడానికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో. లైట్స్ కూడా ఆఫ్ చేశారు లోపల. అంటే రథం ఎలా ఉందన్నది మనకు తెలియాలి కదా, లైటింగ్స్తో భలే ఉందండి. స్వామివారు చూడండి ఎంత బాగున్నారో. అసలు రథం ఊరేగింపు అయితే రెండు మూడు గంటలు జరిగిందండి. ఆ రెండు మూడు గంటలు కూడా చూస్తూనే ఉండిపోయామండి, అంత బాగుంది. తర్వాత వచ్చేసి వీళ్ళంతా మన తెలుగు లేడీసే కోలాటం చేస్తున్నారు. కోలాటం చేస్తూ స్వామివారి ఊరేగింపు ఇది కూడా చాలా బాగుంది. ఇంతకుముందు సంవత్సరం కూడా సేమ్ ఇలానే కోలాటం చేశారు వీళ్ళు. అక్కడ వచ్చేసి ఒక అమ్మాయి అనుకుంటా వెంకటేశ్వర స్వామిలా ఉన్నారు. ఆ అమ్మాయి అలా వేసుకుందన్నమాట వెంకటేశ్వర స్వామి అలంకారంతో డ్రెస్సు, బాగుంది చూడడానికి. బయట వచ్చేసి ఇలా స్టాల్స్ పెట్టారు, అంటే మనం ఏమన్నా కావాలంటే కొనుక్కోవడానికి అలాగా. తర్వాత వచ్చేసి ఇది లాస్ట్ ఇంకా స్వామివారి రథం ఊరేగింపు. అప్పుడు మాకు కూడా ఛాన్స్ వచ్చిందంటే వెళ్ళాము. అసలు చాలా అద్భుతం అనిపించింది నాకు ఈ ఛాన్స్ రావడం. ఇంకా మనకు రాదులే ఇంత జనం ఉన్నారని మేము బయటికి వెళ్ళిపోయాం, అందుకే ఆ స్టాల్స్ చూపించాను. కానీ లాస్ట్ ఇంక వెళ్ళిపోయే ముందు స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకుందాం అన్నట్లు మళ్ళీ లోపలికి వచ్చాము. వస్తే అప్పుడు మనకి లాస్ట్ ఛాన్స్ ఇచ్చారు స్వామి రథం లాగడానికి. అంత ఛాన్స్ వస్తే వాడుకోకుండా ఉంటామా మనం, తప్పకుండా వెళ్ళిపోయాం నేను భానును. అప్పుడు మా హస్బెండ్ లేరు అక్కడ, మమ్మల్ని వదిలేసి ఆయన వేరే చోటకు వెళ్ళారు. అందుకే భాను నేను వెళ్ళాం రథం లాగడానికి. ఇక్కడ స్వామివారికి దిష్టి తీస్తున్నట్లు ఉన్నారు చూడండి. హారతినో మరి దిష్టో అది నాకు అర్థం కాల. అదే రోజు ఇంకొక చోట కూడా శ్రీనివాస కళ్యాణం జరిగింది రెసల్ కేమాలో. అక్కడ వీడియోస్ ఇవి. ఈ వీడియోస్ కొంచెం నీట్గా లేకపోవచ్చు, ఎందుకంటే నేను తీయలేదు వీడియోస్, వేరే బ్రదర్ తీశారు, ఆయన నాకు పంపించారు. అలా పంపించడం వల్ల కొంచెం క్లారిటీ తగ్గుద్ది కదా అలా అన్నమాట.
సేమ్ అక్కడ కూడా అజ్మాన్లో ఎలా చేశారో అలాగే చేశారండి శ్రీనివాస కళ్యాణం. అంటే రెండు వేరు వేరు రోజుల్లో అయ్యి ఉంటే నేను రెండు కళ్యాణాలకు తప్పకుండా వెళ్ళేదాన్ని. రెండు ఒకటేసారి పెట్టేసరికి ఇంక మాకు దగ్గరలో ఉన్న కళ్యాణం దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు కళ్యాణం చూడండి. చాలా బాగా అనిపించిందండి దుబాయ్లో ఇలాంటి ఛాన్సెస్ మాకు రావటం. చూస్తుంటేనే భలే అనిపిస్తున్నాయి కళ్యాణాలు. చూడండి, అయ్యవార్లు సేమ్ టు సేమ్ ఇండియాలో చేసినట్లే చేస్తారు. వీళ్ళు కూడా ఇండియా నుంచే వస్తారన్నమాట. అందుకని ఇది వచ్చేసి రసల్ ఖైమాలో జరిగింది. రెండు కూడా జనవరి పదకొండవ తారీఖునే జరిగినాయి కళ్యాణాలు. నేను కొంచెం లేట్గానే పెడుతున్నాను వీడియో, పెట్టడం కుదరలేదు నాకు ఇప్పటి వరకు, అందుకని. ఇక్కడ కూడా కళ్యాణం జరిగేటప్పుడు మనం ముందుగా బుక్ చేసుకుంటే ముందుగా మనం పూజలు చేయొచ్చు. ఇక్కడికి వచ్చేసి అయితే తిరుపతి నుంచి లడ్డూలు కూడా తెప్పించి మరీ ఇస్తారు మనకి. ముందుగా అయితే ఒక లెవెన్ మెంబర్స్కో థర్టీ మెంబర్స్కో ఫ్రీగా కూడా పూజ చేసుకుని ఇలా కూడా ఇచ్చారు వీళ్ళ టికెట్స్. ఆ లక్కీ డ్రా తీశారు కార్తీక మాసం వనభోజనాలు అప్పుడు. అప్పుడు మనం అయితే వేయలేదు, కానీ వేసిన వాళ్ళలో కొంతమందికి వచ్చాయి. అలా వచ్చిన వాళ్ళు కొంతమంది విన్ అయిన వాళ్ళకి ఫ్రీగా అంటే ఫైవ్ హండ్రెడ్ దిరమ్స్ పే చేయకుండా ఫ్రీగా కూడా మనం ఈ పూజలో పాల్గొనవచ్చు, అలా ఇచ్చారు. లేదు అంటే five hundred dirhams, five hundred అంటే ఇండియా మనీ ఇంచుమించు ట్వెల్వ్ థౌజండ్ అవుద్ది. అక్కడ భోజనాలు చేసిన హాల్ అండి, అజ్మాన్లో భోజనం చేసిన హాల్ చూపించాను కదా, తర్వాత అది రసల్ ఖైమాలోది. ఇక్కడ ముగ్గుల పోటీలు కూడా జరిగాయండి. పిల్లలకు భోగిపళ్ళు వేయటం అవన్నీ జరిగాయి. భోగిపళ్ళు క్లిప్స్ అయితే రాలేదు నాకు, ఇదే వచ్చింది, అందుకే ఇదే యాడ్ చేశాను. ఇక్కడ అమ్మవారికి మాంగళ్యధారణ జరుగుతుంది. అబ్బాయి ఇలాంటివి చూసినప్పుడు ఖచ్చితంగా దండం పెట్టుకోవాలండి మనం. ఇలాంటివి అన్నీ అద్భుతంగా అనిపిస్తాయి కదా, అనుకోకుండా అలాంటివి చూస్తున్నప్పుడు ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే నా ఫీలింగ్ వరకు చెప్తున్నా చాలా ఆనందం అనిపిస్తుంది. నేను ఇప్పటికి కూడా వీడియోస్ అవి పెట్టుకుని చూస్తూ ఉంటా, కళ్యాణం వీడియోస్ అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా అవన్నీని. అందుకనేసి ఇంకొకసారి ఏంటంటే మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా అనుకుంటారేమో, దుబాయ్లో ఉన్న మాకు ఇలా కళ్యాణాలు అవి చేయటం చాలా ఆనందం అనిపిస్తుంది. చేసే వాళ్ళకి నిజంగా చాలా చాలా పెద్ద thanks. ఎందుకంటే మేము ఇలాంటివన్నీ ఇక్కడ ఉండి కూడా చూడగలుగుతున్నాం. నేను ఇండియాలో కూడా ఇన్నిసార్లు చూసుండను, దుబాయ్లో అన్ని కళ్యాణాలు చూశాను. ఇండియాలో నేను ఇప్పటివరకు శివ కళ్యాణమే చూడలేదు, శ్రీనివాస కళ్యాణం చూశాను కానీ కానీ శివ కళ్యాణం కూడా దుబాయ్లో చూడగలిగానండి. ఇదేనండి వీడియో. దుబాయ్లో ఒకటే రోజు రెండు చోట్ల శ్రీనివాస కళ్యాణం జరగడం. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకు వచ్చిన విషయాలు, నాకు తెలిసిన విషయాలు చెప్పాను. ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. ఇంకా ఆ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో చూస్తారనుకుంటున్నాను. చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ తెలుగు అమ్మాయిని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం పూజలు కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ తప్పకుండా నా ఛానల్లో మీ అందరికీ తెలిసేలా అందిస్తాను.